శ్రీమాత్రే నమః. ఈరోజు మేషరాశి గురించి ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. మేషరాశిలో ఈ ఉగాది నుంచి ఏం జరగబోతోంది, ఉగాది తర్వాత ఎలా ఉండబోతోంది, వీరి ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతోంది, వీరికి ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఉగాది తర్వాత వీళ్ళకి లాభమా నష్టమా, వీరు జీవితంలో ఎలా ఎదుగుతారు లేకపోతే నష్టపోతారా, ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మేషరాశి ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులు మీకు ఎవరున్నారో వారందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి. ఇక 33 కోట్ల మంది దేవతలు ఉగాది రోజు మేషరాశి వారికి పెద్ద అద్భుతం అనేది చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు నిజంగా దురదృష్టవంతులే. అయితే 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మేషరాశి వారి యొక్క జీవితంలో వారు చూసేటటువంటి అద్భుతం ఏంటి, ఎటువంటి అనుకూలమైన ఫలితాలు అతి త్వరలో వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా వీరి మనస్తత్వాన్ని చూస్తే గనక చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. అందుకే ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. మీరు ఒక స్వతంత్రమైన అభిప్రాయాలు కావచ్చు, అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ప్రజలతో వీరిని ఎంతగానో ఆకర్షించబడేలా చేస్తూ ఉంటాయి. అలాగే నలుగురితో కలిసిపోయే స్వభావం కూడా కలిగి ఉంటారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కావచ్చు, ఏదైనా పని మొదలు పెట్టే ముందు కావచ్చు, మీరు 1కి 10 సార్లు ఆలోచించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే మేషరాశి వారి జాతకం ప్రకారం చూస్తే గనుక మీ జీవితంలో మీరు ఎంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండి ఎంతమందికి ఎంత సహాయం చేసినా కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించే కొంతమంది వ్యక్తులు ఉన్నారని చెప్పుకోవాలి. అంటే మీ జీవితంలో వారు మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాలుగా మళ్ళీ సమస్యల్లోకి నెట్టేయటానికి ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. మీ జీవితంలో వారి వల్ల మానసికంగా కుంగిపోయేటటువంటి పరిస్థితులు కూడా మీరు అనేక సార్లు చూసారని చెప్పుకోవాలి. వారిని ఏమీ అనలేక, అలాగే వారు చేసిన పనులకి సాక్ష్యం లేక మీరు కూడా ఎన్నోసార్లు వారిని క్షమించి వదిలేశారు. నలుగురికి చెప్పుకోలేక మనసులో ఎంతగానో బాధను అనుభవించారు. అటువంటి వ్యక్తులలో మీ పొరుగు వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే కనుక మీ తోటి ఉద్యోగస్తులు ఉండొచ్చు, తోటి వ్యాపారవేత్తలు కానీ మీరు పని చేసే చోట ఎవరైనా సరే అటువంటి వ్యక్తులు ఉన్నారు. మీ జీవితంలో అనేక రకాల సమస్యలను వారు సృష్టించారు. మీ జీవితాన్ని నాశనం చెయ్యటానికి కూడా వారు ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా వారిని క్షమించి వదిలేశారు. అటువంటి వారి యొక్క జీవితంలో వారికి గుణపాఠం నేర్పించే పరిస్థితి అయితే ఆ భగవంతుడి ద్వారా కనిపిస్తున్నాయి.
ఇక 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. మీ జీవితంలో సకల శుభాలని మీకు ఇవ్వబోతున్నారు. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని అవహేళన చేసి మీరు మానసికంగా కుంగిపోవటానికి కారణమైన వ్యక్తులను ఆ భగవంతుడు క్షమించదలుచుకోలేదు, వారిని శిక్షించదలుచుకున్నాడు. వారికి అనేక రకాల పరీక్షలు పెట్టి వారి జీవితంలో వారు ఏదైతే తప్పు చేశారో, మీ పట్ల ఏ విధంగా ప్రవర్తించారో దానికి పశ్చాత్తాపానికి ఖచ్చితంగా వారు పొందుతారు. అటువంటి కీలకమైన పరిణామాలు వారి యొక్క జీవితంలో మీరు చూస్తారు. ఆర్థికంగా వారు మీకంటే ఉన్నత స్థాయిలో ఉండి మిమ్మల్ని వెక్కిరించిన పరిస్థితులు ఉంటే గనుక ఈ సమయంలో ఆర్థికంగా వారికి వచ్చే నష్టమే ఏ విధంగా ఉంటుంది అంటే, జీవితంలో వారు చేసిన తప్పులన్నీ కూడా వారు గ్రహించి మీకు క్షమాపణలు చెప్పే పరిస్థితి కూడా వస్తుంది. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతోంది. మీరు ఎంత మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులైనా సరే చాలా వరకు మీరు జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలని చూశారు. దీనికి కారణం మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు. అలాగే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా మీతో ఊరికే గొడవ పడే వ్యక్తులు కూడా ఉన్నారు. వారితో కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. మీరు ఎంత ప్రశాంతంగా ఉందామని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక సమస్య క్రియేట్ చేయటం, అనవసరంగా మిమ్మల్ని మాటలు అనటం లాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. వారి వల్ల చాలా సందర్భాల్లో చాలా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోయిన పరిస్థితులు కూడా చూశారు. అయితే ఈ సమయంలో మీరు చేసినటువంటి మంచి పనుల వల్ల కావచ్చు, మంచి మనస్తత్వం కారణం కావచ్చు, మీరు చేసిన పూజలు, దాన ధర్మాలు ఫలితం కావచ్చు, 33 కోట్ల మంది దేవతల మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద అద్భుతమైతే వారు చూపించబోతున్నారు. మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు మళ్ళీ మిమ్మల్ని అవమానపరిచిన వారు, అవహేళన చేసిన వారు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. అటువంటి అద్భుతం జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అంటే అంత పొగరు ఉన్న మనుషులు మీ దగ్గరికి వస్తారని, మీకు క్షమాపణలు చెబుతారని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి అద్భుతమైతే 33 కోట్ల మంది దేవతలు మీ యొక్క జీవితంలో చూపించబోతున్నారు. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ ఒక్క అంశంలో మాత్రమే కాదు, అనేక రకాలైనటువంటి అనుకూల ఫలితాలు అతి త్వరలో వారు పొందుకునే అవకాశాలే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతిని కూడా మీరు చూస్తారు. వ్యాపార విషయంలో కావచ్చు, చాలా అనుకూలమైన ఫలితాలు కూడా మీకు కనిపిస్తాయి. మీ జీవితంలో మీరు ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాలైతే అనుభవించారో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతోంది. ఆర్థిక పురోగతికి సంబంధించి మరొక ఆదాయ మార్గం కోసం మీరు చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నట్లయితే గనక ఆదాయ మార్గాన్ని అన్వేషించే క్రమంలో మీరు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయమే తీసుకుంటారు. మిమ్మల్ని శత్రువులుగా భావించే, శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి సపోర్ట్ అనేది ఈ సమయంలో మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది. మీ జీవితం మంచి మలుపు తిరగటానికి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు మంచి నిర్ణయం తీసుకోవటానికి వారి యొక్క మద్దతు అనేది మీకు సంపూర్ణంగా ఉండబోతోంది. అయితే ఇది వరకు మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు లేక, సన్నిహితుల యొక్క సపోర్టు అనేది లేక మీరు ఏ పని చేసినా కానీ ఒంటరిగా నెట్టుకు రావాల్సిన పరిస్థితులు వచ్చాయి. కానీ ఇక ముందు అలా కాదు. మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆర్థిక పురోగతితో పాటు సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మద్దతు అనేది లభిస్తుంది. వారి యొక్క సపోర్టుతో అనుకున్న విజయాలు సాధించగలుగుతారు. అలాగే మీరు ఏది సాధించాలనుకుంటున్నారో అది సాధించటంలో వారి యొక్క ప్రోత్సాహం కూడా మీకు మెండుగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మహాద్భుతమైతే వారు చూడబోతున్నారు. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, ఒక్కొక్కరి జీవితంలో ఒక్క కోరిక అనేది బలంగా ఉంటుంది. కొంతమందికి ఆర్థికపరమైన అంశాల్లో ఎటువంటి బాధ ఉండదు, కానీ ఏదో సాధించాలి అనే తపన ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాలు రావాలని, వారిని వారు ప్రూవ్ చేసుకోవాలని కూడా చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. డబ్బు ఖర్చు చేసినా కానీ ఫలితం అనేది ఉండదు ఒక్కొక్కసారి. అటువంటి వారు యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతోంది. ఖచ్చితంగా మేషరాశి వారికి చెందిన వారు కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఏ వ్యక్తులైతే ఎదురు చూస్తున్నారో వారు అవకాశాలను పొందుకునే సూచన కూడా మీ జాతకం ప్రకారం అతి త్వరలో మీ జీవితంలో ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే మేషరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి కూడా చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక మీరు గనక నిరాశలో ఉన్నట్లయితే మీ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా మీ జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల్లో పురోగతి మాత్రమే కాకుండా మీ జీవితంలో ప్రతి అంశంలో కూడా మీరు అద్భుతమైన ఫలితాలనే చూడబోతున్నారు. ముఖ్యంగా మీరు చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించండి. ఇంకా వీలైతే ఇంకా ఇతరులకి సహాయం చెయ్యటానికి ప్రయత్నం చెయ్యండి. దాన ధర్మాలు చెయ్యండి. ఖచ్చితంగా అపారమైన పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. గోమాతను ఆరాధించండి. గోమాతను ఆరాధిస్తే గనుక సకల దేవతలను మీరు ఆరాధించినట్లే. కాబట్టి గోమాతను ఆరాధించటం వల్ల సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా తోడుగా ఉండి మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను అందుకుంటారు. అలాగే ముఖ్యంగా అనాథ ఆశ్రమానికి వెళ్ళి వారికి ఒక పూట భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేసినట్లయితే, అంటే మీ శక్తి మేరకు కొంతమందికైనా అవసరాలు ఉన్నవారికి ఈ విధంగా ఆహార రూపంలో కావచ్చు, ధనధాన్యాల రూపంలో కావచ్చు, వస్తువుల రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, మీరు చేసే సహాయం మీ జీవితంలో మీకు అనేక రకాలుగా శుభ ఫలితాలను తీసుకువస్తుంది.
పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శివారాధన, లక్ష్మీ సహస్రనామ పారాయణ, విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. అలాగే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు చాలా అంటే చాలా పట్టుదల కలవారిగా మనం చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా ఒక పని అవ్వాలి అనుకున్నారు అంటే ఖచ్చితంగా అది అయ్యి తీరాల్సిందే. అది అయ్యేంత వరకు కూడా వీరు నిద్రపోరని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా ఒకటి నాది అనుకున్నారు అంటే, ఇది నాకు కావాలి అని అనుకున్నారు అన్నట్లయితే గనుక అది ఖచ్చితంగా వీరికి చేరేంత వరకు కూడా వీరు అస్సలు వెనకడుగు వెయ్యరు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వీరిలో ఒక తత్వం ఏదైతే ఉంటుందో అది వీరి యొక్క పట్టుదల అని మనం చెప్పుకోవచ్చు. ఆ పట్టుదలతోనే వీరు దేనినైనా చేస్తారు, దేనినైనా కోల్పోతారు. వీరి ఎదుగుదలకు కారణంగా ఉంటుందో అదే మరి మీరు ఎదగకుండా ఉండటానికి కూడా కొన్ని కొన్నిసార్లు కారణంగా మారిపోతూ ఉంటుంది. మేషరాశి వారికి తెలివితేటలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయని మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట. అయితే వీరికి కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. మరి వీరు ఒక్కోసారి వీరిని ఎంతగా నమ్ముతుంటారో అంటే ఒక్కోసారి పక్క వాళ్ళు నమ్మినంతగా కూడా వీరిని వీరు నమ్ముకోవటం మానేస్తూ ఉంటారు. కానీ వీరు గనుక ఎవరినైనా సరే చాలా ఎక్కువగా నమ్మి వీరు నా వాళ్ళు, వీరు నా మనుషులు అని అనుకున్నారు అంటే గనుక అటువంటి వారి కోసం వీళ్ళు ఎంతవరకు వెళ్ళటానికైనా సిద్ధపడిపోతూ ఉంటారు. ఏదైనా చెయ్యటానికి ముందుంటారు అని మనం గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ అలాంటి వారు గనుక మరలా తిరిగి వీరి పట్ల సరిగ్గా లేకుండా, లేదు అంటే వీరిని తొక్కేయాలి, వీరికి అబద్ధాలు చెప్పాలి, వీరిని మోసం చెయ్యాలి అని చూశారు అంటే గనుక అది ఈ మేషరాశి వారు అస్సలంటే అస్సలు సహించరు అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మరి మీలో కూడా ఎవరైనా సరే మేషరాశి వారు గనుక మీకు తెలిసిన వాళ్ళు ఉన్నట్లయితే ఈ మేషరాశి వారితో మీరు ఎంత మంచిగా ఉంటారో అంతకంటే ఎక్కువ మంచిగా మిమ్మల్ని చూసుకుంటారు. మరియు వారు గనుక ఒక్కసారి మీరు నా మనుషులు అని అనుకొని నమ్మారు అంటే గనుక ఖచ్చితంగా వీళ్లను వీరు కూడా నమ్ముకోనంత విధంగా ఎదుటి వ్యక్తులను నమ్మేస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారు కానీ తప్పు జరిగింది లేదు అంటే ఆ మనిషి వల్ల మీరు గనక దెబ్బ తిన్నారు అన్నట్లయితే జీవితంలో ఎప్పటికీ కూడా మరలి తిరిగి ఆ యొక్క వ్యక్తిని చూడాలి అని ఎప్పటికీ కూడా అనుకోరన్నమాట. మరి వీరి కోపం తారాస్థాయికి చేరిపోతూ ఉంటుంది. శివుడు మూడో కన్ను తెరిస్తే ఎంతటి ప్రళయం ఉంటుందో అంతటి ప్రాధాన్యత ఉంటుంది. ఈ మేషరాశి వారికి కోపం వచ్చినట్లయితే వీలైనంత వరకు కూడా మరి ఈ మేషరాశి వారికి కోపం తెప్పించకుండా ఉండటానికి ప్రయత్నించండి. వీరితో అబద్ధాలు ఆడకుండా, వీరిని మోసం చెయ్యకుండా ఉండటానికి ప్రయత్నించండి.
ముందుగా అన్యాయం జరుగుతున్నట్లు గ్రహించినట్లయితే దాన్ని కూడా వీరు అస్సలంటే అస్సలు సహించరు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మేషరాశి వారితో మసులుకోవటం చాలా అంటే చాలా మంచిది. ఇక అంతేకాకుండా మరి మేషరాశి వారికైతే మార్చి 28, 29, 30 తేదీలలో కూడా కొన్ని మంచి శుభకార్యాలు జరిగే విధంగా ఐదుగురికి అనుకూలంగా ఉంది. అది చూసుకోవచ్చన్నమాట. మరి ఈ 3 తేదీలు అయితే వీరి జీవితంలో చాలా అంటే చాలా అత్యంత పెద్ద శుభవార్త వినబోతున్నారు. దేనికోసం అయితే వీరు ఇన్నాళ్లుగా ఎన్ని రోజులుగా వేచి చూస్తున్నారో మరి అటువంటి శుభవార్త అయితే మీరిప్పుడు వినబోతున్నారు అనే విషయాన్ని మీరు అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి ఎన్ని పనులున్నా పనులన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ వీడియోని చూడండి. అది కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. మరి ఈ మేషరాశి వారి గురించి చూసుకున్నట్లయితే వీరికి ఆర్థిక అభివృద్ధి అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. మరి అంతేకాకుండా వీరి చేతికి డబ్బు లభించినప్పటికీ కూడా ఆ డబ్బు ఊరికే ఖర్చు అయిపోవటం, చాలా త్వరగా ఖర్చు అయిపోవటం అనేది కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇలా జరగటం వల్ల మాత్రమే వీరు చాలా అంటే చాలా బాధపడటం, వీరి దగ్గర డబ్బు లేకపోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అంటే నేను కొన్ని పరిహారాలు చెబుతాను, కొద్దిసేపట్లో వాటిని పాటించవలసి ఉంటుంది. మరి అంతేకాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరైతే కొన్ని శుభకార్యాలను ప్రారంభించాలి అని అనుకుంటున్నారు. అలానే మీరు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో అటువంటి వారు ప్రమోషన్స్ కోసం చూస్తున్నారు, కానీ అవి వచ్చినట్టే వచ్చి మళ్ళీ దూరం అయిపోతున్నాయి. కాబట్టి అటువంటివన్నీ కూడా దరిచేరాలి అనుకున్నట్లయితే కొన్ని పరిహారాలు మరి కొన్ని నియమాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. వాటి గురించి ఇక్కడ నేను మీకు కొద్దిసేపట్లోనే చెప్తున్నాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు వినబోయే ఆ శుభవార్తల విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అలానే పరిహారాల గురించి కూడా మాట్లాడుకుందాం. మనమైతే ఇప్పుడు శుభవార్తలు మరియు పాటించాల్సిన పరిహారాల విషయానికి వచ్చినట్లయితే అవి చూసినట్లయితే మొదటిగా మీ యొక్క ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన శుభవార్త మీరు వినబోతున్నారు. అలానే మీరు ఇప్పటి వరకు ఏవైతే కలలు కన్నారో అందులో అతి పెద్ద కల, అతి పెద్ద ముఖ్యమైన కల ఏదైతే ఉందో మీరు ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా నెరవేరట్లేదు, ఇది జరగాలి అనుకుంటున్నారు. అటువంటి ఏదైతే శుభవార్త ఉందో దాన్ని మీరు వినబోతున్నారు ఈ 3 రోజుల్లో. మరి మీరైతే మీరు అనుకున్నట్లుగా జరగాలి అని అనుకున్నట్లయితే పాటించవలసిన నియమాలు, పరిహారాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే ప్రతిరోజు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత స్నానాధికాలు ఆచరించి అవి ముగిసిన తర్వాత ప్రతిరోజు కూడా మనసును దైవం వద్ద పెట్టి దైవారాధన చేయటం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. మరి అంతేకాకుండా ఇలా చేయటం ద్వారా దైవ సహాయం ఎల్లవేళలా మీపై ఉంటుంది. మరి అంతేకాకుండా ప్రతి శుక్రవారం దుర్గాదేవిని ఎర్రటి పుష్పాలతో పూజించటం మరియు దుర్గాస్తుతి చదవటం అనేది చాలా అంటే చాలా మంచిది. మరి మీరు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వారికి షేర్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.